అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. మనం ఇప్పుడు ఆలతో సరళ పదాలు నేర్చుకుందాం. అల, అర, అరక, అలక, అచ్చట, అమల, అబల, అనగా, అటక, అలమర, అవతల, అరవడం, అలసట, అలగటం, అనంతం, అవసరం, అపజయం, అవగతం, అసహనం, ఆట, ఆశ, ఆన, ఆడ, ఆపద, ఆవల, ఆనక, ఆలన, ఆమడ, ఆసర, ఆయన, ఆనప, ఆపడం, ఆనందం, ఆడటం, ఆశయం, ఆలయం, ఆచరణ, ఆదరణ, ఆలయం, ఆపక. ఇప్పుడు ఈతో ఇలా, ఇక, ఇహం, ఇతర, ఇరగ, ఇనప, ఇచ్చట, ఇగర, ఇమడటం, ఇగరడం, ఇవతల, ఇరగటం. ఇప్పుడు మనము ఇంకా కొన్ని పదాలు నేర్చుకుందాం. ఇప్పుడు ఈతో కూడిన పదాలు ఈగ, ఈత, ఈక, ఈష, ఈల, ఈడ, ఈట, ఈవల, ఈయన, ఈదడం, ఈదర. ఊతో కూడిన పదాలు ఉమ, ఉష, ఉప, ఉదయ, ఉదయం, ఉరక, ఉడత, ఉలవ, ఉదక, ఉదకం, ఉడకడం, ఉరవడం, ఉతకడం, ఉదంతం, ఉలక, ఉదరం. ఇప్పుడు ఊతో కూడిన పదాలు ఊక, ఊట, ఊడ, ఊహ, ఊబ, ఊర, ఊత, ఊచ, ఊప, ఊరక, ఊయల, ఊగటం, ఊదర, ఊడవటం, ఊదడం, ఊపడం. ఇప్పుడు మనం రూతో కూడిన పదాలు రుణం, ఎక్కువ పదాలు లేవు. రూతో రూక. ఇప్పుడు ఏతో కూడిన పదాలు ఏతో ఎర, ఎద, ఎడ, ఎల, ఎలక, ఎదర, ఎచ్చట, ఎడమ, ఎసర, ఎకరం, ఎగరటం, ఎదగటం, ఎంత, ఎలా. ఏతో కూడిన పదాలు ఏల, ఏడ, ఏలా, ఏట, ఏక, ఏడవ, ఏమర, ఏడవటం, ఏల, ఏమనగా, ఏర, ఏతం. ఐతో కూడిన పదాలు అయిన, ఐస, ఐదవ. ఓతో కూడిన పదాలు ఒక, ఒకటి, ఒనర, ఒకరం, ఒలక, ఓర, ఓడ, ఓడటం. ఔతో కూడిన పదాలు ఔరా, ఔన, ఔనట, ఔషధం, ఔదల, ఔరౌరా. అంతో కూడిన పదాలు అంబ, అంశ, అంత, అందం, అంశం, అండ, అంతం, అంగద, అందరం, అంబరం, అంతంత, అంగన, అందలం, అంకం, అంజనం. ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.